అందరికీ నమస్తే అండి. విశాఖపట్నంలో అనేక అందమైన ప్రదేశాలు ఉంటాయి, పర్యాటక ప్రదేశాలు చాలా ఉంటాయి. అందులో ఎర్రమట్టి దిబ్బలకు ఒక ప్రత్యేకత ఉంది. సో ఖచ్చితంగా విశాఖపట్నం వెళ్ళాలి అనుకున్న ప్రతి వాళ్ళు ఈ ఆర్కే బీచ్కి, లుంబిని పార్కు, అలాగే కైలాసగిరి, ఎండాడ, రుషికొండ బీచ్ ఇవన్నీ ఎలా చూస్తారో ఎర్రమట్టి దిబ్బలను కూడా అలాగే చూడడానికి వెళ్తుంటారు. అయితే కొన్ని నెలలుగా, కొన్ని రోజులుగా ఎర్రమట్టి దిబ్బలలో అక్రమమైన దోపిడీ జరుగుతోంది. అక్కడ ఎర్రమట్టిని, గ్రావెల్ను ఎవరో పొక్లైన్లు పెట్టి దోచేస్తున్నారు. దీని వెనక రాజకీయ శక్తులు ఉన్నాయి అనేది కొన్నాళ్ళుగా వస్తున్న టాక్. సో వైసీపీ ఇప్పుడు తాజాగా వైసీపీ చేస్తున్న ఆరోపణలు ఏంటంటే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతే ఈ దారుణాలు జరుగుతున్నాయి, దీనికి పూర్తిగా బాధ్యత తెలుగుదేశం పార్టీదే, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అనుచరులు ప్రధాన ముఠాగా ఏర్పడి ఈ దోపిడీకి పాల్పడుతున్నారు అని వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. కానీ దీనికి టీడీపీ వాళ్ళ వెర్షను, గంటా శ్రీనివాసరావు గారు ప్రెస్ మీట్లో ఆయన చెప్పిన వెర్షన్ ఏంటంటే, ఇది 6 నెలల కిందట నుంచి జరుగుతోంది, ఇది కొత్తగా ఇప్పుడు జరుగుతున్నది కాదు. సో దీని వెనక వైసీపీ నాయకుల హస్తం ఉంది, విశాఖపట్నాన్ని అన్ని రకాలుగా దోచుకున్నది వాళ్ళే, ఇక్కడ భూములను కబ్జా చేశారు, గ్రావెల్ కొండలను, ఈ ఋషికొండను, ప్రకృతి సంపద మొత్తం దోచుకున్నారు. సో ఎర్రమట్టి దిబ్బల్లో కూడా వాళ్ళ హస్తమే ఉంది అనేది గంటా శ్రీనివాసరావు గారు చెప్తున్నమాట. అయితే ఇక్కడ మనం కొన్ని వాస్తవాలు మాట్లాడుకోవాలి కదా. రెండు పార్టీలు రెండు వెర్షన్స్ ఉంటాయి. సరే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి 40 రోజులు అవుతుంది. ఎర్రమట్టి దెబ్బలను వైసీపీ వాళ్ళు గత 6 నెలలుగా కొట్టేస్తున్నారని అనుకుందాం. మరి లాపాలుగా వెంటనే ఇప్పుడు వరకు ఎందుకు ఆపలేదు? పాయింట్ నెంబర్ 1, 40 రోజులు అవుతుంటే పార్టీ అధికారంలోకి వచ్చి అక్కడ దోపిడీని ఎందుకు ఆపలేదు టీడీపీ వాళ్ళు? అదొకసారి ఆలోచించాలి. అలాగే ఎర్రమట్టి దెబ్బలను వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడే ధ్వంసం చేశారనేది కూడా వాస్తవం. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా అక్కడ ఆ ఘటనలు జరిగాయి, అప్పుడే ఆరోపణలు వచ్చాయి, కానీ ఎవరు పట్టించుకోలేదు. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అవి కొనసాగుతున్నాయి. అంటే అక్కడ ఎవరో దోపిడీ చేస్తున్న వాళ్ళు, సాధారణంగా నేను చాలా వీడియోస్లో చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా, ఒక నియోజకవర్గంలో ఇసుక శాండ్ అవినీతి చేసేవాడు ఎవడో ఒకడు ఉంటాడు, ఇసుక దోపిడీ చేసేవాడు. వాడు ఏం చేస్తాడు, అక్కడ అధికారంలో ఎవరుంటారో, అక్కడ ఎమ్మెల్యేగా ఎవరుంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి, సార్ నేను ఇలా ఇసుక కొట్టుకుంటున్నాను, నేను రోజుకు 10 లక్షలు సంపాదిస్తున్నాను, మీకు ఒక 5 లక్షలు ఇస్తాను సార్ అంటాడు. ఇంటర్నల్గా బేరం కుదుర్చుకుంటాడు. దానికి సరే అపనంగా వస్తుంది కదా 5 లక్షలు, వాడు ఏ పార్టీ వాడైతే మనకేమి, వాడు మనకి ఇస్తున్నాడా లేదా అనేది చూస్తారు. అలా లిక్కర్ సిండికేట్ కానీ, శాండ్ సిండికేట్ కానీ, గ్రావెల్ వాళ్ళు కానీ, మైనింగ్ వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉండరు. ఉదాహరణకి కార్పొరేట్ శక్తులు, ఇప్పుడు అదానీ గారు ఉన్నారు, అంబానీ గారు ఉన్నారు, వాళ్ళు ఒక పార్టీకి చెందిన వాళ్ళ. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అంబానీ గారు జగన్మోహన్ రెడ్డి గారికి వెంట ఉన్నారు. ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చాక చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్గా ఉన్నట్టే కదా. అలాగే ఇదే అంబానీ గారు గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళతో తిరిగారు కదా కార్పొరేట్ అవినీతి. అంటే వ్యాపారస్తులు, అవినీతి పరులు, కార్పొరేట్ శక్తులు, స్వామీజీలు వీళ్ళందరూ ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళ సంకనాకుతారు. అలాగే ఇక్కడ విశాఖపట్నంలో జరుగుతున్న దోపిడీ వెనక కూడా ఆ దోపిడీదారులు గతం నుంచి కూడా కొనసాగించవచ్చు. గత వైసీపీ అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా కొనసాగిస్తే కొనసాగించవచ్చు. అదే ఇప్పటికీ కూడా జరుగుతుందన్నమాట. సో అది ఇప్పటికీ కూడా కొనసాగుతుంది. కాకపోతే ఈ రెండు పార్టీలు ఒకరి మీద ఒకరు బురద వేసుకుంటున్నారు. నేను ఇక్కడ తెలుగుదేశం పార్టీని తప్పుపట్టడానికి కారణం ఏంటంటే ఈ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఆ బాధ్యత వీళ్ళు తీసుకోవాలి కాబట్టి ఈ 45 రోజులు అవుతున్నా సరే దాన్ని ఎందుకు ఆపలేదు అనేది ఆలోచించాల్సింది వీళ్ళు. గుడివాడ అమర్నాథ్ గారు అక్కడికి వెళ్ళి సెల్ఫీ తీసుకొని వీడియో తీసి ఇదిగో టీడీపీ అధికారంలోకి వచ్చాక జరుగుతోంది అని చెప్పే వరకు వీళ్ళకి తెలీదా? అప్పుడు కానీ గంటా గారు రెస్పాండ్ అవరా? పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే అనేక అక్రమాలు ఆపినట్టు ఈ అక్రమాన్ని కూడా ఆపాలిగా. సో ఇప్పుడు టీడీపీ అధికారంలో ఉంది కాబట్టి ఇప్పుడు ఎక్కడైనా ఇసుక అవినీతి జరుగుతున్నా ఇది గత 1 ఇయర్ నుంచి జరుగుతోంది, ఇదే కొత్త కాదు అనడానికి లేదు. వీళ్ళు కొత్తగా అధికారంలోకి వచ్చారు కాబట్టి వీళ్ళు ఆపాలి. అందుకే ఎర్రమట్టి దెబ్బల్లో కూడా 6 నెలల నుంచి తవ్వకాలు జరుగుతున్న బాధ్యత తెలుగుదేశం పార్టీదే. ఇప్పుడు అధికారంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి అధికారంలో ఎవరుంటే వాళ్ళదే అవినీతి బాధ్యత. గ్రానైట్ కానీ గ్రావెల్ కానీ ఏదైనా సరే, ఇసుకైనా మట్టి దెబ్బలు ఏదైనా సరే అధికారంలో ఎవరైతే ఉంటారో వాళ్ళదే బాధ్యత అవుద్ది. ఇక్కడ టీడీపీ అధికారంలో ఉంది కాబట్టి టీడీపీదే బాధ్యత. సో గంటా శ్రీనివాసరావు గారు చెప్పిన వెర్షను మేబీ టీడీపీ వాళ్ళకి డిఫెన్స్, అదే వాళ్ళను వాళ్ళు కాపాడుకోవడానికి బాగుంటుందేమో తప్ప న్యూట్రల్ వాళ్ళు మాత్రం నమ్మరు, వినరు. Thank you.